రఘురామకృష్ణరాజు గారు నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఎప్పుడు వార్తల్లో నిలిచే వ్యక్తి, ఈ వార్తల్లో నిలుస్తూ నిలుస్తూ సంచలనానికి దోవదీసే వ్యక్తి. అంటే ఎప్పుడు ఎలాంటి ఎలాంటి వేలో వెళ్ళి డెసిషన్లు తీసుకుంటాడో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉంటాడు రఘురామకృష్ణరాజు గారు. ఒకసారి కేవీపీ గారు అన్నారు, ఆయన వియ్యంకుడే, కేవీపీ గారు అన్నారు ఒక ఇంటర్వ్యూలో, I think జాఫర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అనుకుంటా, రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో గొడవ పడుతున్నాం, మీ ఒపీనియన్ ఏంటంటే, నేను రఘురామకృష్ణరాజుకి ఎప్పుడో చెప్పాను, ఆయన జాతీయ రాజకీయాల్లో పనికొస్తాడు కానీ జాతీయ పార్టీలో పనికొస్తాడు కానీ రాష్ట్ర ప్రాంతీయ పార్టీల్లో ఆయన వ్యక్తిత్వానికి సరిపడదు అని చెప్పి రఘురామకృష్ణరాజు గారి గురించి కేవీపీ రామచంద్రరావు గారు ఆయన సొంత వియ్యం కూడా ఒకసారి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ రఘురామకృష్ణరాజు గారి శైలి గురించి పూర్తి స్థాయిలో అంత పెద్ద ఆయన అవగాహన చేసుకుంది కూడా కరెక్టే. Because Raghuramakrishnaraju గారు ఎట్లా ఉంటాడంటే తానే తాను మాట వినాలి, తను మాట నెగ్గించుకోవాలి, మళ్ళీ లాయల్గా పనిచేస్తాడు. నాకు లాయల్గా పనిచేస్తాడు అనే మాట ఎందుకు అంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారికి కేసుల్లో ఉన్నప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారిని కూడా డైరెక్ట్గా టార్గెట్ చేశారు రఘురామకృష్ణరాజు. మీకు తెలుసో తెలుదో, చాలామంది తెలిసే ఉండొచ్చు. డైరెక్ట్గా C B I joint director J D Lakshminarayana గారిని టార్గెట్ చేశాడు ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం. పెద్ద ఇష్యూ అయిపోయింది ఇది. నేషనల్ లెవెల్లో ఒక joint director phone tapping calls ఇట్లాంటివి పట్టుకుంటారా, అసలు పెద్ద ఇష్యూ అయి కూర్చుంది అది ఆ టైంలో. అది అంత దూరం వెళ్ళాడు రఘురామకృష్ణరాజు గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఆ టైంలో మళ్ళీ సస్పెండ్ కావటం, మళ్ళీ రావటం, మళ్ళీ గొడవలు అవ్వటం, ఎందుకు అయ్యిందంటే అపాయింట్మెంట్ ఇవ్వలేదు, లేకపోతే నాకు నా ముఖం చూడటానికి ఇష్టపడలేదు, రకరకాల ఇన్సిడెంట్లు చెప్పాడు ఆయన. సరే, ఏదైతే అది అయింది. గత ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా ఎక్కువ సార్లు జనాల్లో కనిపించింది మాత్రం రఘురామకృష్ణరాజు గారి ఫేసే. నేను బలంగా నమ్ముతాను. రఘురామకృష్ణరాజు గారు చాలా నెగిటివిటీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రమోట్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారి పైన లేనిపోని విమర్శలు చేసుకుంటూ ప్రజల్లో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పట్ల వ్యతిరేకత తీసుకురావడంలో రఘురామకృష్ణరాజు గారు చాలా పనిచేశారు. ఎలా అంటే ఉన్నది లేదు ఏదో ఒకటి రోజు కనిపించేవాడు, రచ్చబండ, ఈ బండ, ఆ బండ అని చెప్పి. అది చంద్రబాబు నాయుడు గారికి చాలా ప్లస్ అయింది. ఆ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చాక ఆయన మంత్రి పదవి ఇస్తామో అనుకున్నాం, ఇవ్వలేదు. ఎమ్మెల్యే పదవితో సరిపెట్టాడు. మరి అందుకేమన్నా అసంతృప్తితో భావించాడు ఏమో నాకైతే తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పట్ల అప్పుడేమన్నా అసంతృప్తి ఉందా నాకైతే తెలియదు. Because ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు ఒకటే ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, తన మాట నెగ్గాలి, తన గౌరవం ఇవ్వాలి, ప్యాంపరింగ్ ఎక్కువ చేయాలని కోరుకుంటాడు అనిపించింది నాకు. అంటే ఎట్లా ఎక్కడున్నా తను నగ్గాల, తన గౌరవం ఉండాలా, తన గౌరవం మర్యాదలు లోటు జరిగితే మాత్రం అస్సలు ఒప్పుకోడు రఘురామకృష్ణరాజు అని చెప్పి నాకు బలంగా నేను చాలా చాలా ఇన్సిడెంట్లో ఆయన చూసినప్పుడు నాకు అనిపించింది. ఆయన మళ్ళీ తిరిగి అంతే మన కోసం లాయల్గా పనిచేయగలుగుతా సత్తా ఆయన దగ్గర ఉంటుంది. కాకపోతే ఆయన మాత్రం చిన్న నొప్పి తగిలిచ్చిన అయిపోయాడు వాడు, చచ్చాడు వాడు, అట్లా బిహేవ్ చేస్తాడు ఆయన. ఆయన మన అనుకుంటే దగ్గర ఉంటాడు, లేదా అటువంటి మనిషి కాబట్టి ఒకసారి ఆయన ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి అని చూడండి.
చాలా మంది కామెంట్ చేశారు. అంటే అన్ని కులాలకి ఇవ్వలేరు కదా సార్. ఇప్పుడు ఆయన భయపడే కులాలు కొన్ని ఉంటాయి, ఆయన ఆయనకు నచ్చని కులాలు కొన్ని ఉండొచ్చు. భయపడే కులాలకి ఎక్కువ ఇచ్చుకుని నచ్చని కులాన్ని పక్కన పెట్టచ్చు. అలాగా మరి ఏమో ఇది నచ్చని కులం ఏమో ఏమో.
ఇది క్షత్రియ
ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు బ్రాహ్మిన్స్లో ఎవరికి ఇవ్వలేదండి, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే కూడా లేడు
అది ఇంతకు ముందు కూడా లేదు కదా చాలా చోట్ల
అనుకోవచ్చు. మరి ఇక్కడ మరి ఆరుగురు ఏడుగురు ఉన్నాం,
ఉన్నారు బలమైనటువంటి సామాజిక వర్గం
ఆరుగురు అనుకుంటా.
బలం కదా ఆల్మోస్ట్. అంటే మీరు అన్నట్టు ఒక ప్రయారిటీ లేని దాని అయితే ఓకే, ప్రయారిటీ ఉన్న ఇది కదా. మరి ఏదైనా ఆయన తెలియాలి అనుకోండి. మీరు అన్నట్టు రకరకాలు చెప్తున్నారు ఒక్కొక్కరు.
నాకు తెలిసి ఈయనకి ఎక్కడో నొప్పి తగిలిందేమో అనిపిస్తుంది. Because ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరు టార్గెట్ జగన్, అధికారంలోకి వచ్చాక ఎవరి గౌరవ మర్యాదలు, అధికార దర్పం మొత్తం మారిపోద్ది ఎవరికైనా కానీ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వేరు, అధికారంలోకి వచ్చే ఇన్సిడెంట్ వేరు. మనం జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న అర్థం పర్థం లేని విమర్శలు చేసేవాళ్ళు అధికారంలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన అందరూ ఏకతాటి మీదకి వచ్చారు. అధికారంలోకి వచ్చాక ఆయన పడిన కష్టం కంటే ఆయన పడిన కష్టాన్ని చూసి మనం గుర్తించలేం. ఆయన ఏం ఆశయం కోసం వెళ్తున్నాం, దాంట్లో మనం సమిధులం అయిపోయి ముందుకెళ్దాం అనే దానికంటే కూడా మా స్వార్థం ఏంది, మా బతుకులు ఏందని చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళు డిఫర్ అయ్యి పక్కకు వచ్చేసారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పట్ల మరి ఎలా జరిగిద్దేమో తెలియదు కానీ అధికారం ఉన్నప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత ఎందుకంటే ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి, అసంతృప్తులన్నీ ఒకటి కూడగట్టి పక్కకు జరుగుతూ ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు. బహుశా రఘురామకృష్ణరాజు గారికి ఏమైనా నొప్పి తగిలే ఇన్సిడెంట్ ఏమైనా ఉందో నాకైతే తెలియదు కానీ నొప్పి తగిలితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా రోజు జనాలకి కనిపించి కనిపించి పోరాడగలడు. ఆ సత్తా రఘురామకృష్ణరాజు గారి దగ్గర అయితే ఉంది. నేను బలంగా నమ్ముతా రఘురామకృష్ణరాజు గారు. నేనైతే తేలిగ్గా అయితే తీసుకోను. ఏ విధానం ఉన్నా, ఏ ప్లాట్ఫామ్లో ఉన్నా ఎలా అయినా ముందుకెళ్ళగల సత్తా అయితే ఆయన దగ్గర ఉందని నేను బలంగా ఎందుకు నమ్మానంటే చాలా ఇన్సిడెంట్లు ఉన్నాయి. బహుశా నేను చెప్తాను అది కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు కూడా తర్వాత రానున్న రోజుల్లో.